ఖండితమైన భారతంలో ప్రతి హిందువు, ప్రతి భారతీయుడు ఎలా ఉండాలని మనకి చెప్పడానికి అఖండ సినిమా వచ్చింది. ఆ భావనే మాకు కలిగింది ఆ సినిమా చూసినప్పుడు. Akhanda2 అద్భుతంగా మన బాధ్యతను గుర్తు చేస్తుంది. మీరు పార్టీలు, కులాలు, ప్రాంతాలు పక్కన పెట్టి ఇది నా దేశం, ఇది నా ధర్మం అని దృష్టిలో పెట్టుకుని ఇటువంటి ఏ సినిమా అయినా సరే ప్రోత్సహించవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అఖండ విజయం సాధించడం కోసం మనం ఏదో ప్రమోషన్ చేయడం అని కాదు. అది ఏ సినిమా అయినా మనం చాలా దేశభక్తి, దైవభక్తి సంబంధించినటువంటి ఏదైనా మన మనం రక్షించుకోవడానికి, మన ధర్మ విషయంలో, మన సాంప్రదాయాల విషయంలో మనం ముందుకెళ్ళడానికి ఇది ఒక మనం చేయగలిగే పని, మన చేతిలో పని. ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందూ బంధువులారా, బోయపాటి శ్రీను గారి డైరెక్షన్ లో నందమూరి బాలకృష్ణ నటించినటువంటి Akhanda2 మనం చూడడం as a Hindu, as a Telugu అది దృష్టిలో పెట్టుకోండి. భారత్ మాతకి జై, అఖండ భారత్ కి జై.